పై.
ఇట్లా మంచిగా వచ్చింది.
ఆ బిల్లు కూడా మీరే తెచ్చారు.
బాగుంది కనకాంబరం.
పూలు కాదు కయ్యి.
అమ్మవారు లాగా శ్రావణ మాసంలో తెచ్చినట్టు.
ముందు పెట్టాలి. ఇక్కడే అసలు వర్షం పడుతుందని అక్కడ పెట్టాం కానీ ఎప్పుడు ఇక్కడే.
ఓకే.
అయితే నాడు నేను వాకింగ్ చేసేటప్పుడు
మీ కొట్టుకు రోజు వస్తుంటాడు.
తీసుకొని వస్తాను. ఏ ఊరు అబ్బాయి అన్నా.
ఏం దోసినప్పుడల్లా షాప్కి వచ్చేవాడు. ఏం దోసినప్పుడల్లా షాప్కి వచ్చేవాడు.
అదే నేను ఉండనుగా అక్కడ.
ఏం కావాలి, ఏం కావాలి.
అమ్మవారు
అమ్మవారికి పెట్టలా వస్తా అప్ప చెక్కి వేసాడు. అదే ఇప్పుడు అంతా మారిపోయింది. లక్ష పోయి వెనకాల
క్యారెట్.
బాగా కలిసింది.
అయిందండి.
నెల కాదులే, 15 రోజులు.
పక్క జరిగితే అమ్మగారు ఒడి బియ్యం
అది కొంచెం కుక్క.
దాని
ఇటు సరోజిని.
అందరిది అయిపోయింది.
రేపు అమ్మవారి
3 రోజులు ఇక్కడ.
3 రోజులు.
పోసేసారా?
మణి అంటే
సర్లే.
అదే
పైన
కిందకే కదా.
నేను
ఆంజనేయ దగ్గర పెట్టానా?
రెండు మూడు అందినయ్యా.
గట్టిగా గట్టిగా లాగాలి, గట్టిగా
తర్వాత గౌరవములన్నీ వాళ్ళు ఆడించారు.
ఇంకొంచెం లాగాలి,
నెల 15 రోజులు గుళ్ళు ఆడతారు. నెల 15 రోజులు ఉన్నా.
కొంచెం.
నెల ఉన్నా ఉన్నట్టే ఉండరు, 15 రోజులు ఉన్నా ఆహా అసలు ఉన్నట్టు ఉండరు.
నెల 15 రోజులు.
సీతారామచంద్ర స్వామి వారి దేవాలయ భక్త బృందం మరి మన తెలంగాణలో ప్రత్యేకంగా ఈరోజు ఆశ్వీజ మాసం అమావాస్య రోజు నుంచి పాడ్యమి వరకు, అంటే అష్టమి వరకు 9 రోజులు నవరాత్రులుగా ఈ బతుకమ్మ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా ఎప్పటి నుంచో ఎన్ని కాలాల నుంచో వస్తుంది. మేము ఆడబట్టి కూడా ఇప్పటికి 25 సంవత్సరాలు అవుతుంది మా భక్త బృందం నుంచి, సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం నుంచి. అయితే ఈ 9 రోజులు కూడా ఈ పచ్చిపూల బతుకమ్మ ప్రత్యేకంగా మేము ఏంటంటే ఈరోజు ఎంగిలిపూ బతుకమ్మ, ఒడిబియ్యం పోయటం అమ్మవారికి, ఎంపల చెట్టుకి, గాజుల బతుకమ్మ, అలానే ముత్యాల బతుకమ్మ, మరి బంతిపూల బతుకమ్మ, గాజుల బతుకమ్మ, పూల బతుకమ్మ,
అమ్మగారు కూర్చుంటారా కొంచెం? కూర్చోండి, నేను తెచ్చుకుంటాను. నేను తెస్తానులేండి, నేను తెస్తాను.
పసుపు పసుపు బతుకమ్మ.
ఎంపల చెట్టు, పసుపు గౌరి, పసుపు గౌరి ప్రత్యేకంగా పసుపు గౌరీదేవి. ఈ 9 రోజులు కూడా ఈ అమ్మవారు ఇలానే ఉంటుంది ఈ కార్యక్రమంలో. అదేవిధంగా ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే మన తెలంగాణలోనే అసలు గర్వకారణంగా చెప్పుకోదగ్గ ఈ బతుకమ్మ కార్యక్రమాలు ఈ 9 రోజులు నిర్వహించడం అనేది చాలా గర్వకారణమైనది. అదేవిధంగా ఈమె ఒక బాలిక 9 రోజులు కూడా బతుకమ్మ ఆడుకుంటూ ఉండంగా ఈ ఒక 7 అన్నల వదినలతో కాలక్షేపం చేస్తూ 9 రోజులు బతుకమ్మ ఆడుకుంటుంది. ఆమె కోరిక మేర సరే వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు ఇస్తారు, ఆవిడ ఆడుకోమని ఆడుకుంటుంది. 9వ రోజు మాత్రం ఏదో కొంచెం ఇబ్బంది మూలాన్ని నేను సూక్ష్మంగానే చెప్తున్నాను కథ అనేది. అయితే ఈ 9 రోజుల కార్యక్రమంలో ఆవిడకి పసుపు గౌరమ్మ చీర గంధం అంటడం ఇవన్నీ కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అందులో ఆడుకుంటూ ఉండంగానే ఒక రోజున ఆవిడ అత్తమామలు కాశీ వెళ్తారు. మళ్ళీ తిరిగి వచ్చే లోపల ఈవిడ ఎందుకో మరి ఆ కార్యక్రమంలో ఒక భాగంగా ఆవిడ దారిలో ఒక చచ్చిపోవటం అనేది జరుగుతుంది. అంటే అన్న బావిలో పడుతుంది. అన్న వదిలిన కార్యక్రమాల ఆ యొక్క విశేషంలో ఒత్తిడి వల్ల బావిలో పడ్డ తర్వాత ఈ లోపల అత్తమామలు తిరిగి వస్తూ ఉండగా బావిలో నుంచి మంచినీళ్ళు తాగుదామని బావిలో చాదేస్తే అప్పుడు ఈ అమ్మవారు అంటుంది, అది ముట్టక ముట్టక ఓ అమ్మ ముడితే నీ చేయగందేను, అంటక అంటక ఓ అమ్మ అంటితే నీ చేయగందేను, పాపకారి వల్ల వదిన వల్ల అన్న వల్ల నేను ఇటు బావిలో పట్టడం జరుగుతుంది. అయితే ఈ 9 రోజులు కూడా ఎవరైతే ఈ 9 రోజులు ఆడతారో ఆ యొక్క దోషాన్ని పోవడం కోసం మనం ఈ కథ చదువుకొని అక్షింతలు వేసుకుంటే సూక్ష్మంలో ముఖ్యంగా ఒక శాంతి అనేది జరుగుతుందని చెప్పేసి ఆవిడ పలుకుతుంది అనమాట. అందువల్ల ఈ 9 రోజులు కూడా మేము బతుకమ్మ ఆడుకొని ఆ కథ చదువుకొని ఎంపల చెట్టు మీద అక్షింతలు వేసుకొని మేము చల్లుకుంటాము. అప్పటికే అంతటితో కథ ముగుస్తుంది. అంటే చాలా కథ ఉందిలే కానీ నేను సూక్ష్మంగా చెప్పాను ఇది కథ అనేది. అది.
తెలంగాణలో అతి సంబరంగా జరుపుకునేది బతుకమ్మ పండుగ. ప్రతి ఆడపిల్ల కూడా తన పుట్టింటికి చేరుకుంటుంది. అంతేకాదు శోభాయమానంగా ఉన్న ప్రకృతి మాతని మనము కొలుచుకున్నట్టు. ఎందుకంటే అమ్మవారిని మనం పుష్ప రూపంలో చూసుకుంటూ పసుపు కుంకుమ సమర్పించి చక్కగా జరుపుకుంటాము. దీనివల్ల మన సమాజంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. అంతేకాదు ప్రతి ఒక్కరు కూడా ఇది ఎంతో గొప్ప పండగ. ఇప్పుడు చెప్పాలంటే అమ్మవారిని ప్రకృతి రూపంలో శోభాయమానంగా ఉన్న గౌరీదేవిని పుష్ప రూపంలో మనం కొలుచుకుంటూ, పసుపు కుంకుమల రూపంలో కొలుచుకుంటూ, చక్కగా పాటలతో, ఆటలతో, సంబరాలతో ఆమెను 9 రోజులు కొలుచుకొని ఎంతో ఆనందంగా ఆమెను సాగనంపుతూ ఉంటాము. అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగ అనేది దేవుడికి అందరూ పూలతో పూజిస్తారు. పూలనే మనం దైవంగా భావించి చేసే బతుకమ్మ పండుగని ఎక్కడ మనం చూసి ఎరగం. ఓన్లీ తెలంగాణలో మాత్రమే ఈ ఆచారం అనాదిగా సాగుతూ వస్తూ ఉంది. మా ఇంట్లో మాత్రం మా అత్తగారు గత 50 సంవత్సరాల నుంచి కంటిన్యూగా పేర్చుకుంటూ వచ్చారు. ఆ ఆనవాయితీని మేము కూడా పాటిస్తూ ఒక్క సంవత్సరం కూడా మిస్ చేయకుండా అనాదిగా సాగుతున్న దాన్ని మేము కూడా సాంప్రదాయ ప్రకారం సాగిస్తూ వస్తున్నాం.
మీరు ముందుకెళ్ళండి.
కొంచెం రౌండ్ లో ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే, తంగేడు పువ్వులో తంగేడు కాయలు, తంగేడు పువ్వులో తంగేడు కాయలు, ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు కందువ్వ మేడలో, కలికి చిలుకలు రెండు కందువ్వ మేడలో, నీలంబు జలదేవత గౌరమ్మ నీనోము నీకు జల్లే, నీలంబు జలదేవత గౌరమ్మ నీనోము నీకు జల్లే, నీనోము నీకు జల్లే గౌరమ్మ నా నోము పలుకు చెప్పు, నీనోము నీకు జల్లే గౌరమ్మ నా నోము పలుకు చెప్పు, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే, గోరింట పువ్వప్పునే గౌరమ్మ, గోరింట కాయపునే, గోరింట పువ్వపునే గౌరమ్మ, గోరింట కాయపునే, గోరింట పువ్వులో గోరింట కాయలో, గోరింట పువ్వులో గోరింట కాయలో, ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, ఆట చిలుకలు రెండు పాట చిలుకలు రెండు, కలికి చిలుకలు రెండు కందువ్వ మేడలో, కలికి చిలుకలు రెండు కందువ్వ మేడలో, నీలంబు జలదేవత గౌరమ్మ నీనోము నీకు జల్లే,
నీళ్ళు గారు.
శ్రీరంగం అయిపోతుంది.
మేడలేమో కట్టిరట చందమామ, వెండియ వేంగర చందమామ,
వెండియ
పగడియ వాసాలు చందమామ, మంచినీళ్ళ బావి వద్ద చందమామ,
మంచినీళ్ళ బావి వద్ద చందమామ,
మంచి మల్లె చెట్టు పుట్ట చందమామ,
మంచి మల్లె చెట్టు పుట్టే చందమామ,
కోసేవారెవరు లేక చందమామ,
కోసేవారెవరు లేక చందమామ,
కొండలెత్తు పెరిగిపోయే చందమామ,
కొండలెత్తు పెరిగిపోయే చందమామ,
కోయించు రాముల వారు చందమామ,
కోయించు రాముల వారు చందమామ,
కోరు కోరు కందకుండ చందమామ, పంచిపెట్టు సీతాదేవి చందమామ,
పంచిపెట్టు సీతాదేవి చందమామ,
ప్రజలకెల్ల మెప్పుగాను చందమామ,
ప్రజలకెల్ల మెప్పుగాను చందమామ,
మియాల వారింట్లో చందమామ,
మియాల వారింట్లో చందమామ,
మేడలేమో కట్టిరట చందమామ,
మేడలేమో కట్టిరట చందమామ,
వెన్నీయ వేంగర చందమామ,
వెన్నీయ వేంగర చందమామ,
పగడియ వాసాలు చందమామ,
పగడియ వాసాలు చందమామ,
మంచి నీళ్ళ మామ,
కోసేవారెవరు లేక చందమామ,
కొండలెత్తు పెరిగిపోయే చందమామ,
కొండలెత్తు పెరిగిపోయే చందమామ,
కోయించు నరసింహస్వామి చందమామ,
కోయించు నరసింహస్వామి చందమామ,
కోరు కోరు కందకుండ చందమామ,
కోరి కోరి కందకుండ చందమామ,
పంచిపెట్టు లక్ష్మీదేవి చందమామ,
పంచిపెట్టు లక్ష్మీదేవి చందమామ.
ప్రజలకెల్ల మెప్పుగాను చందమామ.
గైకోన విహారతి గౌరీపతి, గైకోన విహారతి గౌరీపతి, దీనా జనుల బ్రోవ మణి నీరవే, దీనా జనుల బ్రోవ మణి నీరవే, సంభావి దయ చూడు జలమేలనమ్మ, సంభావి దయ చూడు జలమేలనమ్మ, గైకోన విహారతి గౌరీపతి. అమ్మా నాదు మనవి ఆలకించవే, అమ్మా నాదు మనవి ఆలకించవే, అర్ధానారీశ్వరి ప్రధాన వినవమ్మ, అర్ధానారీశ్వరి ప్రధాన వినవమ్మ, గైకోన విహారతి గౌరీపతి. కర్పూర హారతులు కోనవమ్మ కర్పూర హారతులు గైకోనవమ్మ భద్రమణి భరమౌనటమ్మ భద్రమమ్మ నీకు భరమౌనటమ్మ గైకోన విహారతి గోవిందా. గోవిందా.